Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో మనము వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము పునరుత్థాన దినము. ఈ మాసంలో వచ్చిన మొదటి పునరుత్థాన దినము. మరి అప్పుడే మరి ఈ ఏడు నెలలు గడిచిపోయి ఎనిమిదవ సంవ ఎనిమిదవ నెలలోనికి మనం వచ్చేసాము. రోజులు ఎంత త్వర త్వరగా నడుస్తూ ఉంటుండగా మనం కూడా దేవుని రాకడకు చాలా దగ్గర అవుతున్నాము. ఆ విషయం గుర్తుపెట్టుకుందాం. మనమంతా కూడా సిద్ధపడాలి, ఎల్లవేళలా సిద్ధంగా ఉండాలి. మరి ఏ సమయంలో దేవుడు వచ్చినో మనకు తెలియదు కనుక మనమంతా కూడా సిద్ధంగా ఉండడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఈ పునరుత్థాన దినంలో మనమంతా కూడా దేవుని సన్నిధిలో చేరి దేవుని ఆరాధించబోతున్నాం కదా. మరి అంతకు ముందుగానే మనం ఉదయకాల ఉదయకాలంలోనే పెందలకడ లేచి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము. మరి ఈ దినము దేవుడు మనకి ఇచ్చినటువంటి కృపావార్త, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈ మాటలు మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఉన్నాయి. ఇంకా ఇంకా ఏమేముందంటే, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నారు. ఈ మాటలు అపొస్తలుడైన పౌలు గారు ఎంతో ధైర్యంగా చెప్తున్నారు. ఎందుకంటే నిజమే కదా, ఈ లోకంలో మనము అసలు దేనికి కూడా అతిశయించాల్సిన పని లేదు. మనము దేవుని ఎదుట అతిశయించాల్సిన పని లేదు. ఎందుకంటే నేను ధనవంతుని కాబట్టి దేవుడు నన్ను పిలిచాడు, నేను ధనవంతుని కాబట్టి దేవుడు నన్ను ఘనపరిచాడు అని అనడానికి లేదు. ఎందుకంటే నువ్వు ధనం ఉన్నా నీకు లేకపోయినా, నువ్వు జ్ఞానమున్నవాడివైనా లేకపోతే వెర్రివాడివైనా, నీకు ఏమాత్రము మరి చదువు సంస్కారము లేకపోయినా గొప్ప చదువున్న వాళ్ళకంటే కూడా నీవు అధికంగా మరి ఆశీర్వదింపబడతావు. ఇవన్నీ ఎందుకు? ఎన్నిక లేని వారు అంటే వాళ్ళని ఎవరు పట్టించుకోరు, కానీ వాళ్ళను కూడా దేవుడు తృణీకరించలేరు. తృణీకరింపబడిన వారిని కూడా దేవుడు ఎన్నుకున్నాడు. అంటే ఎంత గొప్పగా దేవుడు మనకి ఆధిక్యత ఇచ్చాడు. ఆ విషయాన్ని బట్టి మనం ఎంతగానో అతిశయించాలి. అంతేగాని నేను ధనవంతునని, నేను జ్ఞానవంతునని, నాకు చాలా గొప్ప చదువు ఉందని, నేను ఒక కలెక్టర్ను, లేకపోతే నేను ఒక గొప్ప ప్రైమ్ మినిస్టర్, లేకపోతే నేను ఇంకేదో చాలా గొప్ప పదవి ఉన్నవాడను అని మనము అతిశయించాల్సిన పని లేదు. అంతేకాకుండా నేను తృణీకరింపబడిన వాడిని, నేను ఎన్నిక లేని వాడిని, నేను బలహీనుణ్ణి, నాకు అసలు ఏమీ పరపతి లేదు, ఈ లోకంలో నాకు ఎలాంటి ఆధిక్యత లేదు, ఎలాంటి గుర్తింపు లేదు, ఎలాంటి ఎన్నిక లేదు నాకు, అయినా కూడా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు చూసేది నీ హృదయాన్ని, ఆయన చూసేది నీలో ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి ప్రతి విధమైన దేవునికి ఇష్టమైనటువంటి దీనత్వము, దేవుని సన్నిధిలో నీవు ఎంత వినయంగా ఉన్నావు, ఎంత భయభక్తులు కలిగి ఉన్నావు, దేవుడు అదే నిన్ను చూస్తాడు. దేవుని పట్ల నీకు ఎంత విశ్వాసం ఉంది అదే దేవుడు చూస్తాడు. అంతేగాని నీవు ఎలాంటి వాడివి అన్నది దేవునికి అసలు అది అది మ్యాటర్ కానే కాదు. కాబట్టి ఇది ఒక గొప్ప ధైర్యం కలిగించేటువంటి విషయం. ఈ లోకంలో అన్ని చోట్ల ఉన్నట్లే కొరింథీ సంఘంలో కూడా జ్ఞానులున్నారు, ఘనులున్నారు, గొప్ప వంశం వారు ఉన్నారు. అయితే పౌలు వారితో చెప్తున్నాడు, మిమ్ములు మిమ్మును ఏ విధంగా పిలిచాడో చూడండి. మీలో అందరూ జ్ఞానులేనా? మీరందరూ ఘనులేనా? అయితే దేవుడు ఎలా పిలుస్తున్నాడు అంటే, దేవుని ఎదుట జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈ మాటలను బట్టి మనకు అర్థమయ్యేది ఏమంటే, మనం చాలాసార్లు కొంతమందిని తృణీకరిస్తూ ఉంటాం. వీళ్ళకి ఏం జ్ఞానం లేదు, వీళ్ళకి బలం లేదు, వీళ్ళు చాలా బలహీనులు, వీళ్ళు ఈ లోకంలో తృణీకరింపబడినవారు, వీరు ఎన్నిక లేని వారు అని మనము అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడైతే అలాగా చూడడు, ఆయన అట్లా ఆలోచించడు. ఆయన యొక్క ఆలోచన అంతా కూడా మరి ఎవరికైతే తన పట్ల భయభక్తులు ఉన్నాయో అది చూస్తూ ఉంటాడు ఆయన. ఆయన దృష్టిలో మనము మనము ఎలాగుండాలో ఆ విధంగా ఉండాలి. దేవుని యొక్క దేవుని యొక్క చూపు మన హృదయం పైననే ఉంటుంది. ఆయన పై రూపాన్ని లక్ష్యం చేయడు. నీకున్నటువంటి పై పైన ఉన్న స్టేటస్ ఆయన లక్ష్యం చేయడు. ఆయనకు గర్విష్ఠులు, అహంకారులు ఇవన్నీ కూడా ఆయనకు ఇష్టం లేదు. ఆయన ఏం చెప్తున్నాడంటే, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించాడంట. ఎంత గొప్ప సంగతి కదా. మరి మనము ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే దేవుణ్ణి స్తుతించడం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం ఎప్పుడు కూడా గర్వము అనేది మన హృదయాలలో ఉండకూడదు. మన స్థితిని బట్టి, మన చదువును బట్టి, మన హోదాను బట్టి, మన యొక్క ఐశ్వర్యమును బట్టి మనము ఎప్పుడు కూడా గర్వించాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుని దృష్టిలో అదంతా కూడా చాలా చిన్న విషయాలు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం. మరి ఈ మిద్యానీయులు ఒక చాలా గొప్ప దండుగా ఉన్నారు. ఆ దండుగా ఉన్నటువంటి వారు ఇశ్రాయేలీయుల మీదికి యుద్ధానికి వచ్చారు. ఆ యుద్ధంలో వా అంటే వారంతా కూడా వారిని చాలా భయంకరంగా హింసిస్తూ ఉన్నారు. వాళ్ళను అణిచివేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులై ఉన్నారు. అందువలననే వారిని యెహోవా ఏడేండ్లు మిద్యానీయులకు అప్పగించాడు. మిద్యానీయులు ఎంతగా వారిని ఆ, అణిచివేస్తున్నారంటే ఆ, వారు చాలా దయనీయమైన స్థితికి వచ్చారనమాట. ఇశ్రాయేలీయులందరూ కూడా వాళ్ళు ఆ మిద్యానీయుల వాళ్ళ ఎదుట నిలవలేకపోయారంట. వారంతా కొండలలోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకొని ఉన్నటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితులలో దేవుడు ఒక వ్యక్తికి ప్రత్యక్షమయ్యాడు. అతడు గిద్యోను అనేటువంటి ఒక వ్యక్తి. అతడు మరి ఏ ఎలాంటి జీవితం అతనిది అతనే చెప్తున్నాడు. మరి అతను ఏమంటున్నాడంటే, నేను ఒక చాలా గో ఎన్నికలేని గోత్రంలో పుట్టాను, మరి నా పితరుల కుటుంబంలో నేను చాలా చిన్నవాణ్ణి అని చెప్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే అతన్ని యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. అతనికి ఆశ్చర్యం అయిపోయింది అసలు గిద్యోనుకు. ఎందుకంటే ఆ ఇశ్రాయేలీల గోత్రంలో తనేమి, ఇశ్రాయేలీల వంశంలో మొత్తం వంశావళిలో తనేమి గొప్ప గోత్రంలో కాదు, గొప్ప ధనవంతులైనటువంటి గృహంలో కాదు, నేను చాలా చిన్నవాణ్ణి, నేను చాలా ఎన్నికలేని వాణ్ణి, తృణీకరింపబడినటువంటి స్థితి నాది అని అతడు ఒప్పుకుంటూ ఉన్నాడు గిద్యోను. అదే అతని యొక్క గొప్పతనం. మరి దేవుడైతే అతనిలో పరాక్రమాన్ని చూస్తున్నాడు, కానీ అతనిలోని బలహీనతను చూడడం లేదు. అతడు బలహీనుడు అని దేవుడు చూడడం లేదు. అతడు ఎన్నికలేని వాడు అని దేవుడు చూడడం లేదు. అతడు తృణీకరింపబడినవాడు అని దేవుడు చూడలేదు. అతడు ఇలా దాక్కుని ఇలా ఒక ఏదో దొంగచాటుగా ఏదో పని చేసుకుంటున్నటువంటి ఆ పరిస్థితి.
కలిగి ఉన్నాడే అని ఆ పరిస్థితిని కూడా దేవుడు చూడడం లేదు. అసలు అతన్ని ఏమాత్రము తృణీకరించడం లేదు దేవుడు. కానీ దేవుడు అతనిని ఒక గొప్ప మాటతో, ఎంత గొప్ప మాటతో మరి పిలుస్తున్నాడంటే పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలుస్తున్నాడు. అతడు అంటున్నాడు, యెహోవా మాకు తోడై ఉండిన యెడల ఇదంతయు మాకేలా సంభవించెను? ఆయన ఎన్ని గొప్ప అద్భుత కార్యాలు చేశాడు, అవన్నీ ఏమైపోయాయి? యెహోవా మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టాడు అని అతడు దేవుని దూతతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు బలం తెచ్చుకో, నువ్వు లే, నువ్వు లేచి ఇశ్రాయేలీయులను రక్షించు అని చెప్తే మళ్ళీ అప్పుడు కూడా గిద్యోను అంటున్నాడు, ఏ సహాయం చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నికలేనిది, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడను అని చెప్పినప్పుడు దేవుడు అంటున్నాడు, అయితే నేను నేను నీకు తోడై ఉంటాను కదా అని చెప్తున్నాడు. ఈ లోకంలో నువ్వు కూడా నేను ప్రభా నాకు అస్సలు ఏం చేత కాదు, నాకు అస్సలు మాటలు రావు, నాకు అసలు జ్ఞానం లేదు, నాకు అసలు నేను అసలు ఎన్నికలేని వాడిని, ఎన్నికలేని దానను, నాకు ఏమీ చేత కాదు, మరి నేనెట్లా ప్రభా, నేనేం చేయగలను ఈ లోకంలో అని అనొచ్చు. అయితే దేవుడు తన పరిచర్య కొరకు పిలిచే వాళ్ళలో ఎలాంటి వాళ్ళు ఉంటారంటే చాలా ఎన్నికలేని వారు ఉంటారు, తృణీకరింపబడిన వారు ఉంటారు. మనం చూస్తూ ఉంటాము చాలా మందిని ఈ లోకంలో ఒక చాలా అంటే ఏమి ఏ స్థితి కూడా అంటే ఒక ఉన్నత స్థితి ఉండదు, వారికి చదువు ఉండదు, ఏమి ఉండకపోయినా వాక్యము ఎంతో అద్భుతంగా చెప్తూ అనేక మందిని దేవుని వైపుకు తిప్పుతున్నటువంటి అనేక మంది ఉన్నారు ఈ లోకంలో. అలాంటి వాళ్ళను మీరు చూసారా? నేను మా వీధిలో అయితే ఒకతను వస్తూ ఉంటాడు, చాలా పేదవాడు, అసలు ఆ ముసలివాడు, అంటే చాలా వయసు మీరు పెద్ద వయసులో ఉన్నటువంటి వ్యక్తి ఒక రిక్షాలో వస్తాడు. అతను ఆ రిక్షాలో కొన్ని పాటలు పెట్టుకొని వస్తాడు అంతే, ఏమీ వాక్యం ఉండదు, ఏమి ఉండదు, పాటలు రికార్డింగ్ రికార్డ్స్ పాటలు అలాగా మైకులో పెట్టుకొని ఆ రిక్షా తొక్కుకుంటూ వస్తాడనమాట. వీధి వీధికి వస్తూ ఉంటాడు. అయితే ప్రతి వీధిలో కూడా అతన్ని ఆపి, అంటే అతన్ని చూస్తే అతను ఏమన్నా పెద్ద గొప్ప వ్యక్తిగా ఏం కనిపించడు, చాలా బలహీనమైన స్థితిలో ఉంటాడు, ముసలివాడు, అతని యొక్క స్థితి కూడా పేద స్థితి అయినప్పటికీ కూడా చాలామంది అతన్ని నిలిపి అతనితో ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకని అంటే అతనిలో వారు చూసినటువంటి ఒక దైవిక గుణము, ఒక ఏదో మరి దేవుడు వా అలాంటి వారి ద్వారా ఎలాంటి పరిచర్య చేయించుకుంటాడో అని నాకు చాలా ఆశ్చర్యం వేసేది. ప్రతి సండే కూడా అతడు చర్చికి వెళ్తాడు. చక్కగా తెల్ల తెల్లని దుస్తులు వేసుకొని చర్చికి వెళ్తాడు. ఆ తర్వాత రిక్షాలో ఇలా దేవుని పాటలు పెట్టుకొని వస్తూ ఉంటాడు. మరి అతను ఏమీ పెద్దగా వాక్యం చెప్పడు, ఏమీ చెప్పడు. కానీ ఎవరైనా అతన్ని అడిగితే మాత్రం తప్పకుండా ప్రార్థన చేస్తాడు. అదే అతను చేయగలిగినటువంటి పరిచర్య. అలాగే చాలామందిని చూస్తూ ఉంటాము. మరి కొంతమంది గుర్తింపు లేనటువంటి వ్యక్తులు కూడా వెళ్ళి అక్కడ అక్కడ మరి దేవుని వాక్యాలు రాస్తూ ఉంటారు. ఆ వాక్యం చదివిన వాళ్ళు ఎవరైనా కూడా దేవుని పట్ల ఆకర్షితులు అవ్వచ్చు కదా. ఆ విధమైనటువంటి పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు. సైకిళ్ల పైన వెళ్తూ పల్లెలలో సువార్త ప్రకటించిన వారు అనేక మంది ఉన్నారు. కాలి నడకతోనే దేవుణ్ణి ప్రకటిస్తూ బూరలు పట్టుకుని వీధులలో ఉన్న దేవుణ్ణి ప్రకటిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. చాలామంది అలాంటి వాళ్ళను తృణీకరిస్తారు. అయితే దేవుడు మాత్రం ఎప్పుడూ ఎవరిని తృణీకరించడు. ప్రతి ఒక్కరి ద్వారా దేవుడు తను తన యొక్క పరిచర్య తప్పకుండా చేయించుకుంటాడు. ఆయన ఏ ఒక్కరిని కూడా మరి తక్కువగా ఎంచడు. మనము ఆ విషయంలో ఎంతో ధైర్యంగా ఉండాలి. దేవుడు గిద్యోనును ఎంతగా హెచ్చించాలనుకున్నాడంటే మరి అతడు చాలామంది చాలా చాలామంది ఇశ్రాయేలీలతో వెళ్తూ ఉన్నాడు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఇంతమంది అవసరం లేదు, ఎందుకంటే నేను నిన్ను నీ ద్వారానే ఈ మిద్యానీయులను అప్పగించాలని అనుకుంటున్నాను కాబట్టి ఇంతమంది అవసరం లేదు. ఎందుకంటే మేము ఇంతమంది వచ్చాము కాబట్టి మేము ఈ విధంగా మిద్యానీయుల పైన మేము విజయం సాధించామని మీరు అనుకోకూడదు. అలాంటి పరిస్థితి మీకు ఉండకూడదు. అయితే ఎవరి ఎవరి వలన రక్షణ వచ్చింది అంటే మరి దేవుని వలననే రక్షణ వచ్చింది అని అనుకోవాలి. మీ బాహుబలము మీకు రక్షణ కలుగజేస్తుందని మీరు అనుకో అనుకోకూడదు. ఆ విధంగా అతిశయించవద్దు అని చెప్పి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఒక ఒక పరి ఒక ఒక విధంగా పరీక్షించాడు వాళ్ళని. నీళ్ళ యుద్ధకు ఆ పదివేల మందిని తీసుకెళ్ళాడు. వాళ్ళంతా కూడా ఏ విధంగా నీళ్లు తాగుతున్నారో చూ చూడమన్నాడు. అక్కడ కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతివానిని, త్రాగుటకు మోకాలున్న ప్రతివానిని వేరువేరుగా ఉంచమని చెప్పినప్పుడు నోటికి అందించుకొని గతికిన వారి లెక్క మూడు వందల మంది, మిగిలిన వాళ్ళందరూ కూడా మోకాళ్ళుని కృంగి తాగారట. అయితే దేవుడు అంటున్నాడు, ఆ గతికిన వాళ్ళ ద్వారానే మిమ్మల్ని రక్షిస్తానంటే కేవలం మూడు వందలు మాత్రమే నీకు చాలు అని. తర్వాత కూడా దేవుడు ఎంత ఆశ్చర్యకరంగా గిద్యోనును గొప్ప చేశాడు అంటే, అక్కడికి వెళ్ళి ఒక పనివాడితో గిద్యోను అలా దండు దగ్గరికి వెల్ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ వారి వారికి వారికి ఒక ఒక మాట వినపడింది. ఏమైతుందంటే అక్కడ దండులో మిద్యానీయులు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు కొన్ని వింటే నీ చేతులు బలపరచబడతాయి అని చెప్పాడంట దేవుడు. ఎంత ఆశ్చర్యము! దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క కార్యాలు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటాయి కదా. అప్పుడు వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు సైనికులు. ఒకరు ఒకరు చెప్తున్నాడు, నేను ఒక కలగన్నాను, యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లుకుంటూ వచ్చింది, ఒక గుడారంలోకి వచ్చి దాన్ని పడగొట్టినప్పుడు ఆ గుడారం పడిపోయింది అని చెప్పినప్పుడు అతని ఫ్రెండ్ అంటున్నాడు, ఇది ఇశ్రాయేలుకు చెందిన గిద్యోను ఖడ్గమే కానీ మరేమీ కాదు అని చెప్తున్నాడంట. అలా చెప్పడం విన్నప్పుడు గిద్యోనుకు చాలా ధైర్యం వచ్చేసింది. అంటే ఇది తప్పకుండా దేవుని ద్వారానే వాళ్ళకు బయలుపడింది అన్న విషయం అతను గ్రహించినప్పుడు అతడు చాలా ధైర్యము తెచ్చుకొని అతడు యెహోవాకు నమస్కారం చేశాడు. అది గిద్యోను యొక్క గొప్పతనం. గిద్యోను ఎప్పుడూ తను తాను తనను బట్టి తాను అతిశయపడలేదు, కానీ దేవుణ్ణి బట్టి అతిశయించాడు. దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి అతడు అతిశయిస్తూ వచ్చాడు, దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చాడు. ఇప్పుడు కూడా అతడు యెహోవాకు నమస్కారం చేశాడంట. నమస్కారం చేసి ఇశ్రాయేలీయుల దండులోనికి వెళ్ళి చెప్తున్నాడు, పదండి పదండి వెళ్దాం, దేవుడు మీ చేతికి ఈ మిద్యానీయుల దండును అప్పగిస్తున్నాడు, అందరం కదా వెళ్దాం అని చెప్పి మూడు వందల మందిని మూడు గుంపులుగా చేశాడు. అంటే వంద వంద మంది ఒక్కొక్క గుంపుగా తయారయ్యారు. వారంతా కూడా బూరలు బూరలను వట్టి కుండలను తీసుకున్నారు, కుండలలో దివిటీలను తీసుకున్నారు. వారంతా వెళ్తూ ఉన్నారు. ఏం జరుగుతుందంటే ఎంత ఆశ్చర్యం జరుగుతుందో చూడండి. ఆ మూడు గుంపుల వారు ఏం చేస్తున్నారంటే బూరలను ఊదుతూ ఉన్నారు, బూరలను ఊదుతూ ఉన్నారు, మరి కుండలను పగలగొడుతూ ఉన్నారు. మరి ఎడమ చేతులలో దివిటీలను, కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకున్నారు. అంటే ఒకవైపు దివిటీలు చూపిస్తున్నారు, చాలా గొప్పగా మూడు వందల మంది చేతులలో దివిటీలు అలా ఇలా పట్టుకొని చేతులు పైకి లేపితే ఎలాగ కనిపిస్తాయి దివిటీలు? ఎన్నో దివిటీలలాగా కనిపిస్తాయి కదా. అది అంత గొప్ప సైన్యం ఏదో వారికి దగ్గరికి వచ్చినట్లుగా అనిపించింది అనమాట మిద్యానీయులకు. అంతేకాకుండా కుండలు పగలగొట్టడం అనేది, ఆ కుండలు పగలగొట్టినప్పుడు కూడా చాలా పెద్ద శబ్దం వస్తుంది. ఆ విధమైనటువంటి శబ్దం వచ్చింది. అంతేకాకుండా వాళ్ళు ఇంకొకటి ఏం చేశారంటే ఒక గొప్ప స్తుతి వాళ్ళు చేస్తున్నారు. యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేస్తున్నారు. అంటే దేవునికే విజయము అని దేవుని స్తుతిస్తూ ఉన్నారు. దేవుడు తమకు చేసిన గొప్ప కార్యాన్ని వాళ్ళు ఎంత గొప్పగా చెప్తున్నారు చూడండి. యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అంటే దేవుని ఖడ్గము, గిద్యోను ఖడ్గం ఒకటే. అంటే అంత గొప్ప శక్తివంతమైన ఖడ్గము దేవుడు మాకు ఇచ్చాడు అని దేవుణ్ణి స్తుతిస్తున్నారు. విజయము విజయం అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉన్నారు. ఆ విధంగా చేస్తున్నప్పుడు ఏమైతే ఏమైందంటే ఆ మిద్యానీయులు చాలా భయపడిపోయారు. చాలా భయపడిపోయి అందరు పరిగెత్తేసి కేకలు వేస్తూ పారిపోయారు. అంతేకాకుండా ఆ మూడు వందల మంది బూరలను ఊదినప్పుడు యెహోవా దండంతటిలో ప్రతివాని ఖడ్గమును తన పొరుగువాని మీదకి త్రిప్పెను. దేవుడు చేసే యుద్ధాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి నిజంగా. మరి అక్కడ ఏం జరిగింది? ఎప్పుడైతే వీళ్ళు గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఆ కుండలను పగలగొట్టారో అప్పుడే దేవుడు వాళ్ళ వాళ్ళను పారిపోయేలాగా చేశాడు. మరి మరి కొంతమందిని ఎవరి అంటే వాళ్ళ మీదకి వాళ్ళే ఒకరి మీదకి ఒకరు ఖడ్గాలు తీశారంట. ఒకరి మీదకి ఒకరు ఖడ్గాలు తిప్పుకొని వాళ్ళు ఆ ఖడ్గంతో వాళ్ళే ఒకరినొకరు చంపేసుకున్నారు. ఎంత బ్రహ్మాండమైనటువంటి యుద్ధం అక్కడ జరిగింది. ఆ యుద్ధంలో మరి ఇశ్రాయేలీయులందరూ కూడుకొని మిద్యానీయులను తరిమేశారు. ఆ విధంగా మరి మిద్యానీయులు ఓడిపోయారు. మరి ఇశ్రాయేలీయులు ఎంతగానో అత్యధికంగా హెచ్చించబడ్డారు. మరి ఇశ్రాయేలీయులు గొప్ప విజయం పొందుకున్నారు. ఈ విజయం అంతటికీ కూడా దేవుడు ఏ విధంగా చే ఏ విధంగా ఇది వారికి ఇచ్చాడు అంటే, కేవలం ఒక బలహీనుడు, ఒక ఎన్నికలేని వంశంలో పుట్టినటువంటి గిద్యోనును ఎన్నుకోవడం ద్వారానే ఇది జరిగింది. మరి గిద్యోనుకు దేవుడు ఇచ్చినటువంటి ఆ పరాక్రమము, ఆ బలము, ఆ ధైర్యము, మరి అదేవిధంగా తాను ఎన్నుకున్నటువంటి కొద్ది మంది వ్యక్తులు, ఆ వ్యక్తుల యొక్క గుణాలు, వాటన్నిటిని బట్టి కూడా దేవుడు ఆ కొద్ది మందితోనే గొప్ప విజయాన్ని దేవుడు సాధించి పెట్టాడు. అక్కడ వారు చేసిన స్తుతి అత్యధికమైనటువంటి స్తుతి. వారు తమను తాము తమను బట్టి తాము అతిశయించుకోలేదు, కానీ మరి దేవుణ్ణి బట్టి అతిశయించారు. దేవుని ఖడ్గాన్ని బట్టి అతిశయించారు. మరి దేవుని యొక్క బలాన్ని బట్టి అతిశయించారు. అందుని బట్టి వారు ఆ గొప్ప విజయాన్ని పొందుకోగలిగారు. దేవుణ్ణి స్తుతిస్తే మనము అత్యంత గొప్పదైనటువంటి విజయాన్ని చూడగలుగుతాము. మరి ఈ ఉదయకాలము ఈ పునరుత్థాన దినములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యమును బట్టి దేవునికి వందనములు చెల్లించుకుంటూ, మరి మనము మనలోని బలహీనతలను బట్టి మనం ఎప్పుడు దుఃఖపడకుండా, లేదా మనలో బలాన్ని బట్టి, లేకపోతే మన హోదాను బట్టి, మన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకుండా దేవుని సన్నిధిలో మరి దీనత్వం కలిగి బ్రతకడానికి నేర్చుకుందాం. దేవుని స్తుతిద్దాం. దేవునికే ఘనత మహిమ ప్రభావం ఆపాదిద్దాం. దేవుణ్ణి బట్టి మనము అతిశయిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, గొప్ప తండ్రి, నీకే వందనములు తండ్రి. ఈ ఉదయకాలమున తండ్రి నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ప్రభా, మా స్థితి ఏదైనా కూడా అదంతా కూడా వచ్చింది. అయితే తండ్రి, నీవు మమ్ములను మమ్ములనుగానే చూస్తున్నావు. ఉన్న పాటున మేము వస్తున్నాం. దేవా ప్రభా, మాలో ఉన్నటువంటి ప్రతి అతిశయం ఏదైనా కూడా మాకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి కానీ, మాకున్నటువంటి స్థితిని బట్టి కానీ, మాకున్నటువంటి ఉన్నత దశని బట్టి కానీ, మాకున్నటువంటి పదవులను బట్టి కానీ, ఈ చదువును బట్టి కానీ, దేనిని బట్టి కూడా మేము అతిశయించకుండా దేవా మీ సన్నిధిలో మమ్మల్ని మేము తగ్గించుకోవడానికి సహాయం చేయండి. మీ సన్నిధిలో మేము ఎల్లప్పుడూ మీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మమ్మల్ని మరి నీ కా నీ కాపుదలలో భద్రంగా ఇంతవరకు కాపాడిన దేవా, గత వారమంతా కాపాడి ఈ నూతన వారంలో ప్రవేశింపజేశారు. నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మేము మరి మాలో ఉన్నటువంటి నీ పట్ల ఉన్నటువంటి భయభక్తులను అత్యధికంగా అభివృద్ధి పరుచుకుంటూ విశ్వాసంతో ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. నీవు మాకు చూపించే ప్రతి నడుపుదలను బట్టి, ప్రతి దర్శనములను బట్టి ప్రభా, మీరు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మేము ఎల్లప్పుడూ కూడా అతిశయిస్తూ నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ లోకంలో విజయవంతమైన జీవితం జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా నేనేమై ఉన్నానో అది దేవుని వల్లనే అయి ఉన్నాను అని చెప్పినట్లుగా ప్రభా, మేము కూడా అదేవిధంగా నిన్ను బట్టి మేమేమై ఉన్నామో అది నీ వల్లనే అని మేము గ్రహించి ప్రభా, మేము దీనత్వం కలిగి వినయ మనస్సు కలిగి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని రాయ రాయబడినట్లుగా ప్రభా, మేము కూడా నిన్ను బట్టే అతిశయించాలి, నీ యందే అతిశయించాలి. దే నీ నీ మూలం దేవుని మూలంగా ఆయన మనకు మాకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనయు అయి ఉన్నాడని మేము గ్రహించి తండ్రి నిన్ను బట్టి మేము అతిశయించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ దినము పునరుత్థాన దినము తండ్రి, మా జీవితాలలో మేము మరొక ఆదివారము నీ సన్నిధిలో ప్రార్థించడానికి, నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మేము నీ సన్నిధిలో చేరుతుండగా తండ్రి, మా అందరినీ కూడా నీ యొక్క వాక్యంతో ఆదరించండి. మీ వాక్యంతో మమ్మల్ని జ్ఞానముతో నింపండి తండ్రి, విశ్వాసంతో నింపండి. మా తండ్రి దేవ, నీ సన్నిధిలో మేము విశ్వాస భరితమైన జీవితం జీవిస్తూ విశ్వాసంతో ముందుకు సాగినట్లుగా ప్రభా మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు ఇచ్చిన ప్రతి మేలును బట్టి, నీవు చేసిన ప్రతి మేలును బట్టి, నీవు ఇచ్చిన ప్రతి ఆధిక్యతను బట్టి మేము నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ లోకంలో మేము ఏమై ఉన్నా తండ్రి అదంతా కూడా నీ వల్లనే. ఆ విషయాన్ని మేము గ్రహించి నీ యందు మాత్రమే అతిశయించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినము ఎక్కడెక్కడైతే నీ వాక్యం ప్రచురించబడుతున్నదో అక్కడంతా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాము. సేవకులందరినీ ఆశీర్వదించండి. వారు వాక్యం ప్రకటిస్తుండగా వారిని నీ ఆత్మతో అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. వారిని నీ నోటి బూరగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. వాక్యము అనేకులను తాకి అనేకులను ఆదరించినట్లుగా, అనేకులను దర్శించినట్లుగా, అనేకులను మరి వారి జీవితాలలో ఉన్నటువంటి ఆ కష్టములను, సమస్యల నుంచి, ప్రతి పరిస్థితుల నుంచి వారిని విడిపించుటకు తగిన గొప్ప సమాధానం వారికి కలిగినట్లుగా వాక్యం ద్వారా వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభ, ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించని కఠిన స్థితిలో, కఠిన హృదయంలో ఉన్నారో వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. వారిలో నీ యొక్క మనసును అనుగ్రహించండి దేవా, మారు మనసును అనుగ్రహించండి. రాతి గుణాన్ని తీసివేసి మాంసం గుణాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిలో మారు మనస్సును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నిన్ను అంగీకరించుటకు కృపను దయచేయండి. నీ సిలువ విలువను తెలుసుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, గొప్ప దేవుడు ఉన్నాడు, నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి, ప్రతి చోట ఎక్కడైతే నాయన మారుమూల ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఆ సేవను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవా, మరి ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, అద్భుతములు చేయ దేవుడవు నీవే, ఆశ్చర్యకరుడవు నీవే మా ప్రభా. మరి ఎంతో మంది ప్రభా ఎన్నికలేని వారుగా ఉన్నటువంటి సేవకులు మరి అక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి, శక్తి బలములను అనుగ్రహించండి ప్రభా. మీ కాపుదల వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి సంఘాలలో స్త్రీల మధ్య, పిల్లల మధ్య, మరి యవనస్తుల మధ్య జరుగుతున్న పరిచర్యను కూడా మీరు దీవించండి. ప్రతి ఒక్కరూ ప్రతి సంఘంలో లేవబడాలి. ప్రతి ఒక్కరూ నీ కొరకు పని చేయాలి నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎంతమంది అయితే సంఘాలకు రాకుండా ఉన్నారో, ఆరాధన చేయలేకుండా ఉన్నారో, అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది మరి ఎంతో దుఃఖకరమైనటువంటి స్థితులలో, ఎంతో వేదనతో, బాధతో, కృంగుదలతో మీ సన్నిధికి వచ్చి ఉన్నారు ప్రభా. ఏ సమాధానం వారు కోరుకుంటున్నారో, ఏ మరి పరి ఏ సమస్యకు వారు జవాబు కోరుకుంటున్నారో ప్రభా, వారిని మీరు దయచేసి ఆదరించి వారికి కావాల్సిన సమాధానం ఇవ్వండి. వారికి కావాల్సిన ఆ సమస్యకు కావాల్సిన జవాబును అనుగ్రహించండి. మా ప్రభా, ప్రతి కృంగుదల నుంచి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం దయచేయండి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వారికి త్వరగా వివాహములు కుదిర్చండి. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి తండ్రి. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్న వారికి ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మరి చిన్న బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి దేవుని రాజ్యం ఇలాంటి వారిది అని చెప్పిన దేవా, వాళ్ళని మీరు ఆశీర్వదించండి. మీ దయందును మనుషుల దయందును వారిని వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, చక్కటి మార్గంలో పెరుగుటకు కావలసిన మంచి పరిస్థితులను ప్రతి కుటుంబంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయామయుడా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ యుద్ధ వాతావరణం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి తండ్రి. దేవా ప్రభా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి ఉదయం బయటకు వెళ్ళి వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలుని బట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి ప్రభా. వారిపై నీ నీ యొక్క ముఖకాంతిని ప్రకాశింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సమాధానమును ఆశీర్వాదమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లేవనెత్తబడి త్వరగా ఇండ్లకు చేరినట్లుగా, అందరూ కూడా సంతోషంగా నిన్ను స్తుతించి ఆరాధించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సంతానం లేని వారికి గర్భఫలం ఇచ్చి ఆశీర్వదింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు మీకు వందనములు. ఈ ప్రార్థనని మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.